ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ దూకుడు పెంచింది. వరుసగా అసెంబ్లీ, లోక్సభ అభ్యర్థులను ఖరారు చేస్తూ వస్తుంది. కొత్తగా ముగ్గురు అభ్యర్థులతో 9వ జాబితా ప్రకటించింది.
వైసీపీ అభ్యర్థుల మరో జాబితా విడుదలైంది. ముగ్గురు పేర్లతో 9వ లిస్టు రిలీజ్ అయింది. రాజ్యసభ సభ్యుడిగా ఉన్న విజయసాయిరెడ్డిని ఎవరూ ఊహించని విధంగా నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వైసీపీ అధిష్టానం ప్రకటించింది. కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థిగా రిటైర్డ్ ఐఏఎస్ ఇంతియాజ్ పేరును ప్రకటించింది. అలాగే మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా మురుగుడు లావణ్యను నియమించింది వైసీపీ హైకమాండ్. ఇక గతంలోనే మంగళగిరి సమన్వయకర్తగా గంజి చిరంజీవిని అధినేత జగన్ నియమించారు. అయితే ఆయన స్థానంలో తాజాగా మురుగుడు లావణ్యకు అవకాశం ఇస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఆర్కే, గంజి చిరంజీవి, కాండ్రు కమల, మురుగుడు హనుమంతరావుతో శుక్రవారం సీఎం జగన్ చర్చించారు. ఆ తర్వాత మంగళగిరిపై నిర్ణయం తీసుకున్నారు. మాజీ మంత్రి మురుగుడు హనుమంతరావు కోడలు, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల కూతురే లావణ్య. మంగళగిరిలో బలమైన పద్మశాలి సామాజిక వర్గానికి చెందినవారు. ఇక కర్నూలు అసెంబ్లీ ఇన్ఛార్జిగా ఇంతియాజ్ను వైసీపీ ఫైనల్ చేసింది. ఆయన ఐఏఎస్గా వీఆర్ఎస్ తీసుకుని ఒక్కరోజు క్రితమే వైసీపీలో చేరారు. 2028 వరకు రాజ్యసభ సభ్యుడిగా విజయసాయిరెడ్డి పదవీ కాలం ఉంది. నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని తొలుత బరిలోకి దించాలని వైసీపీ భావించింది. అయితే తన పార్లమెంట్ పరిధిలోని కొంతమంది అభ్యర్థులను మార్చాలని వేమిరెడ్డి పట్టుబట్టినా పార్టీ పట్టించుకోలేదు. దీంతో ఆయన పార్టీకి రాజీనామా చేశారు. నెల్లూరు ఎట్టి పరిస్థితుల్లోనూ చేజారకూడదని భావించిన సీఎం జగన్ వ్యూహాత్మకంగా విజయసాయిరెడ్డిని బరిలోకి దించాలని డిసైడ్ అయ్యారు. పార్టీని వీడిన ఎంపీలకు చెమటలు పట్టించే వ్యూహాన్ని ఆయన అమలు చేస్తున్నారు. ఒంగోలు ఎంపీ మాగుంటకు సీటు లేదని తేల్చేశారు. దీంతో ఆయన పార్టీ నుంచి తప్పుకున్నారు. అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. మొత్తానికి రెండోసారి గెలిచి తిరిగి అధికారం చేపట్టాలనే లక్ష్యంతో వైసీపీ దూసుకెడుతోంది.